హాయ్ ఎవరివన్, నమస్తే. నేను మల్లేశ్వరి, SMJ cookery vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో journey vlog చూస్తున్నాం కదా. Shenandoah Valley, Shenandoah National Park airbnbకి వెళ్తున్నామని చెప్పేసి ఇక్కడైతే నేను స్టాప్ చేశాను ఎస్టర్డే. ఆ కంటిన్యూషనే ఈరోజు మన వీడియో. ఈ airbnbకి ముందుగా రిజర్వ్ చేసుకోవాలి వాళ్ళ వెబ్సైట్ చూసి. ఇక్కడ మనకి ఏమేం ఫెసిలిటీస్ ఉంటాయి, ఇంకా మనం ఏం తీసుకురావాలి అనేదైతే మెయిల్లో వాళ్ళు ఒక టెన్ డేస్ బిఫోర్గానే మనకి మెయిల్ చేస్తారు. ఇవి మాత్రం రూమ్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ ఫీడ్బ్యాక్ గురించి కూడా రివ్యూ ఇవ్వమని ఉంది. ఆల్రెడీ ఓల్డ్ రివ్యూస్ కూడా చూసాము, చాలా బాగున్నాయి. మేము రిజర్వ్ చేసుకునే ముందే రివ్యూస్ కూడా చూసాము. త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. కింద ఒక బెడ్రూమ్ ఉంది, పైన టూ బెడ్రూమ్స్. అసలు అసలు ఆ వ్యూ చూస్తుంటే వ్యాలీ కదండి. వచ్చే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఇంచుమించుగా ఇంకా అసలు ఆ ఘాట్ రూట్ను తలపించిందని చెప్పచ్చు. కానీ ఇక్కడి నుంచి ఆ వ్యూ చూస్తుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక కిచెన్లో అయితే ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, అసలు మనం ఏం తీసుకురాక్కర్లేదు. సాల్టు, కారం, coffee powder, green tea sachets, ఇక బౌల్స్, స్పూన్స్, అసలు ఎవ్రీథింగ్ ఉన్నాయి. టీవీలతో పాటు డివిడి ప్లేయర్ కూడా ఉంది. వైఫై కనెక్షన్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది. ఈ ఫైర్కి మాత్రం మనమే ఆ వుడ్ తెచ్చుకోవాలి. మేము వచ్చేటప్పుడు తీసుకున్నాము. ఒక థర్టీ మినిట్స్లో రీచ్ అవుతాం అనగా కూడా అన్నీ స్టాల్స్ ఉన్నాయి ఈ వుడ్ అవి నువ్వు తీసుకునేలాగా. ఇంకా మేము వచ్చేటప్పుడే తీసుకుని వచ్చాము.
సపరేట్ వ్లాగే. వంటలు గింటలు అన్నీ ఏమిచ్చాడమ్మా లాక్ జరిగి దీనికి ఉంటుంది. అత్తయ్య తర్వాత తెద్దాం. ఇప్పుడు వంటలు వస్తారు కదరా. తండ్రి కూతుళ్ళు, తండ్రి తండ్రి తల్లి తండ్రి కొడుకులు. బంగారే నువ్వేంటమ్మా అసలు నువ్వు ఇలా తయారయ్యేంటమ్మా? నువ్వు ఇలా తయారయ్యేంటి? మొత్తం ఇల్లు ఇల్లు చేస్తారు మొత్తం.
అన్న ఇది చూసారా?
ఆ?
Tips are always greatly appreciated అట. డైరెక్ట్లీ క్లీనింగ్ స్టాఫ్ అట.
ఆ ఎన్వలప్లో పెడతారు.
ఓ, ఇది ఎన్వలప్ప.
ఉమ్.
ఉన్నాయి అందులో. అది తీసుకెళ్ళి మొహం అయితే కడుక్కో నువ్వు కూడా.
టిప్స్ కాదు.
మళ్ళీ
చిప్సును ఈ కార్న్ డిప్పు చాలా బాగుంది, సాల్సా కూడా.
మొదలెట్టి
అవునండి.
పైనాపిల్ గ్రిల్ చేస్తారన్న సంగతి అమెరికా వచ్చిన తర్వాత తెలిసింది. నేను మామూలుగా పైనాపిల్ జ్యూసు పీసెస్ తీసుకోవడమే తప్ప ఇలా గ్రిల్ చేసింది ఇక్కడికి వచ్చిన తర్వాత తిన్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఉంది. పులిహార ఎప్పుడు కూడా బిఫోర్గా మిక్స్ చేస్తేనే ఆ చింతపండు అంతా కూడా మళ్ళీ ఆ పులుపు అది నా రైస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటో ఇంకా ఉండే కొద్దీ రుచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇవి చికెను, ప్రాను ఇవి గ్రిల్ చేయడానికైతే అన్నీ రెడీ చేశాడు మా అబ్బాయి. మేమైతే వచ్చిన వెంటనే ముందు ఫ్రిడ్జ్లో పెట్టేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో ముందు సర్దేశాము. ఈ టిక్కాకి యూజ్ చేసే బ్యాంబూ స్టిక్స్ ఒక టూ అవర్స్ ముందు వాటర్లో సోక్ చేసి అప్పుడు మనం యూజ్ చేస్తే ఆ స్టిక్ అనేది బర్న్ అవ్వదు. మనం దాని నుంచి పన్నీరైనా చికెన్ పీస్ అయినా తీస్తున్నప్పుడు దాని నుంచి వచ్చే ఇట్లా ఇట్లా పీసులాగా రాదనమాట. అంటే ఆ కర్రకు సంబంధించింది ఏది కూడా రాదు సోక్ చేయడం వల్ల.
ఇదేమో ప్రాన్. ఇది ఇలా డైరెక్ట్గా పెట్టేయటం అనేది చేసి ఫ్లేమ్ మీద ఆన్ చేసాక ఎంతసేపు అది ఆ పక్కన పెడతావా?
ఉమ్. ఆ.
ఓయ్ అమూల్
పైనాపిలే కదా, ఇలానే కదా మా లైన్స్ లైన్స్ అప్లై చేస్తాను.
షుగర్ అప్లై చేసి అయినా కూడా స్వీట్గానే ఉందన్నారు నాన్నగారు కదా.
అవునవును, జస్ట్ లాస్ట్లో తీసేసే ముందు పైన బెడ్ వేసేస్తే కొంచెం
లేకపోతే షుగర్ కంపార్ట్మెంట్ అక్కడ పెట్టుకోండి.
కంపార్ట్మెంట్ ఓకే, ఎందుకంటే ఓన్లీ దీనికి ఒక్కదానికి, ఇంకా మళ్ళీ వేరే అవసరం లేదు కదా, అందుకనే చాలా బయట
అదే. ఆహా, okay, got it, got it. Okay.
అది ఆచి అందులో అయితే కూర్చోదు కదా బీసిపోతే.
Car సీట్లో.
అక్కడ టాప్ ఉంటుంది దానికి.
చికెన్ టిక్కాకి ముందు మార్కెట్ నుంచి తెచ్చినప్పుడే స్లిట్స్ పెట్టించేసుకుంటే చికెన్ క్లీన్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం, మీ దగ్గర పాసిబుల్ ఉంటే టిక్కా మసాలా, లేదు అంటే మనం గరం మసాలా యూజ్ చేస్తాం కదా అది, కొంచెం బిర్యానీ మసాలా కూడా.
జరిగింది.
పెరుగు, అల్లం వెల్లుల్లి, లైట్గా ఆయిల్ బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు ప్లేస్లో మీరు లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ మనం ప్రాన్ టిక్కా అయినా పన్నీర్ టిక్కా అయినా కూడా. పన్నీర్కి మీరు కావాలంటే కస్తూరి మేతి యాడ్ చేసుకుంటే డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. గ్రిల్ అవైలబుల్గా ఉంది కాబట్టి ఇక్కడ గ్రిల్లో ప్రిపేర్ చేస్తున్నాము. మామూలుగా మనం నాన్ స్టిక్ పాన్లో కూడా ఈ చికెను, పన్నీరు, ప్రాను అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాన్లో కూడా పన్నీరు, ఈ ప్రాను కూడా ప్రిపేర్ చేసాము, బాగున్నాయి. ఈ టిక్కా ఏంటంటే వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు, డైట్లో ఉన్నవాళ్ళు కూడా టిక్కా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం బటర్తో ప్రిపేర్ చేస్తాము, లేదంటే జస్ట్ ఆయిల్ స్ప్రే చేస్తాం కాబట్టి తక్కువ ఆయిల్ తోటి హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టిక్కాకి కాంబినేషన్గా గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేశాను. పుదీనా, కొత్తిమీర, వెల్లుల్లి, ఉప్పు, పచ్చిమిర్చి గ్రైండ్ చేసి గట్టి పెరుగు యాడ్ చేసి గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు లైక్ చేస్తే జీలకర్ర పొడి, చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు.
పోనీ ఏముంది, ఇంకో ఫ్యాన్ పెట్టుకున్నా అయిపోతుంది.
ఈ టిక్కాకి కాంబినేషన్గా కల్మి కబాబ్లో ఆనియన్స్ మిక్స్ చేసినట్టుగా అలా చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఉల్లిపాయలు, ఉప్పు, కారం, గరం మసాలా, లెమన్ జ్యూసు, కొత్తిమీర యాడ్ చేసుకుని ఆనియన్స్ రెడీ చేసుకుంటే ఉత్తి ఆనియన్సే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. మీకు కావాలంటే బాయిల్డ్ ఎగ్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.
పోనీ ఏముంది, ఇంకో ఫ్యాన్ పెట్టుకున్నా అయిపోతుంది.
రేపటి వీడియోలో మనం మార్నింగ్ వ్లాగ్ చూద్దాం. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.